omsairam, జై శ్రీరామ్. వైద్యశాస్త్రానికే అంతుపట్టని బాబా వైద్యం. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము బాబావారు మహాసమాధి చెందుటకు కొద్ది రోజుల ముందు చంద్రబాయి బోర్కర్ అను భక్తురాలు బాబా దర్శనము చేసుకుంది. ఆమె భక్తికి ప్రసన్నుడై ఏం కావాలో కోరుకో తల్లి అన్నారు బాబావారు. నాకు పిల్లలు లేరు అనే చింత, కానీ ఏనాడు నోరు తెరిచి నాకిది కావాలి బాబా అని అడిగే స్వభావం కాదు ఆమెది. నాకు ఏం కావాలో మీకు తెలియదా బాబా అని ఏడ్చింది ఆ భక్తురాలు. అందుకు బాబావారు తదాస్తు అని దీవించారు. అప్పటికీ చంద్రబాయి వయస్సు నలభై ఎనిమిది సంవత్సరాలు. ఋతుక్రమం ఆగిపోయింది. బాబా దయతో వచ్చే జన్మలోనైనా సంతానం కలిగితే చాలు అని అనుకుంది ఆ భక్తురాలు. కానీ వైద్య శాస్త్రానికే సవాలుగా నలభై ఎనిమిది సంవత్సరాలలో ఋతుక్రమం ఆగిపోయిన చంద్రబాయి గర్భం దాల్చి పండులాంటి మగబిడ్డకు జన్మనిచ్చింది ఆ భక్తురాలు. బాబా అనుగ్రహానికి పాత్రురాలైంది. ఇలా ఎందరో భక్తులు బాబావారి అనుగ్రహానికి పాత్రుడై బాబావారి భక్తులుగా తరించారు. మరొక వీడియోలో బాబావారి అద్భుతాలతో మీ ముందు ఉంటాను. దయచేసి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బాబావారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి. omsairam, జై శ్రీరామ్.